వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ టిఫిన్ బాక్స్లోకి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మరి ఎగ్స్తో వెల్లుల్లి ఆమ్లెట్ రైస్ని ఎలా చేసుకుందామో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో మూడు గుడ్లని పగలగొట్టుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి త్రీ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఎగ్స్ ఎగ్స్ని ఇలా చక్కగా బీట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిని తీసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, సరిపడినంత salt, one tablespoon garam మసాలాని యాడ్ చేసుకొని చక్కగా వాటర్ వేయకుండా స్మూత్ పేస్ట్ లాగా ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అని మనం బీట్ చేసిన ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత అస్సలు కలపకండి. ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఫ్రై అవ్వనిద్దాం. ఇలా చేయడం వల్ల నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న గ్లాస్ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సరిపడంత ఉప్పు, కొద్దిగా మిరియాలని క్రష్ చేసుకొని అలా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇందులో వన్ టేబుల్ స్పూన్ సోయా సాస్ని యాడ్ చేయండి. సోయా సాస్ ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే వెల్లుల్లి ఆమ్లెట్ రైస్ రెడీ అయిపోయింది. దీన్ని లంచ్ బాక్స్లో పిల్లలకు పెట్టారనుకోండి, లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వస్తారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.